ఇదిగోండి గుంట పొంగనాల పిండి. ఇది గుంట పొంగనాల పిండి. దీంతో దోశలు కూడా చేసుకోవచ్చు. కాకపోతే గుంట పొంగనాల పిండి అనేది కాస్త టైట్గా ఉండాలి, లూజ్గా అస్సలు ఉండకూడదు. అందులోకి అయితే కొద్దిగా జీలకర్ర ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. ఇవన్నీ వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఉంటే మీ దగ్గర ఉంటే కొద్దిగా వాము కూడా వేసుకోండి. సో ఇప్పుడు ఇదంతా ఈ విధంగా కలుపుకోవాలి. సోడా కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే నేనైతే సోడా వేయట్లేదు, మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి. హోటల్లో అయితే సోడా అవన్నీ వేసి చేస్తారు, ఆరోగ్యానికి అసలు వేస్ట్ అది సోడా వాడడం వల్ల. ఓకే, ఇప్పుడైతే కలుపుకున్నాను. ఈ పాత్ర అయితే పెట్టాను, గుంట పొంగనాల పాత్ర. హీట్ అయింది, ఆయిల్ అయితే పోసాను. ఇప్పుడు వీటిలో మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఇదిగోండి. ఇప్పుడు వీటిని అయితే ఇందులో అయితే వేద్దాం. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుందాం. మంట అనేది ఫుల్గా అస్సలు పెట్టకూడదు, సిమ్లోనే పెట్టాలి.
ఏమో మరి రేవంత్ రెడ్డి కలుస్తారా అని చెప్పింది.
సిమ్లో పెడితేనే ఇవనేది మంచిగా ఉడుకుతుంది లోపల పిండి అనేది. ఉంటే క్యారెట్లు కూడా వేసుకోవచ్చు.
అందరు కలిసి పోతారా ఏంది?
చూడండి, ఇవి అయినాక ఈ విధంగా అయితే మూత పెట్టుకోవాలి ఒక్క ఐదు నిమిషాలు. ఇప్పుడైతే ఫుల్ పెట్టాను, వేసేటప్పుడు సిమ్లో పెట్టాను, ఎందుకంటే నూనె అంతా మాడిపోతుంది కాబట్టి మంట ఫుల్ అయితే నూనె అనేది పొగలు వెళ్తుంది.
అందరు రావాలి మరి. ఆఫీస్లో ఉంటే బాగుండదు,
చూడండి అవుతుంది.
చేస్తున్నా చేస్తా
టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి కలుపుదాం.
ఎమ్మెల్సీ అయిపోయినాక
పచ్చిమిరపకాయలు లేకపోతే ఒట్టి కారమైనా వేసుకోవచ్చు.
ఎనభై ఏడు, ఎనభై తొమ్మిది అంటే ఎన్ని సంవత్సరాలు కావాలి డబ్బులు?
చూద్దాం ఇప్పుడు.
ముప్పై ఐదు సంవత్సరాలు.
ఇదిగోండి, ఈ విధంగా గుంటలు పడితే సూపర్గా కాలుతుంది లోపల పిండి అనేది. ఇదిగోండి హోల్ పడ్డది కదా, ఈ విధంగా రంధ్రాలు పడితేనే ఇది అనేది బాగా కాలుతుంది.
కోట్ల భయపడతారు.
ఇప్పుడు వీటిని అయితే తిరిగేసుకుందాం.
వచ్చేది
స్లో స్లోగా తిరిగేయాలి.
తిరుగుతున్నాడు. కాదక్క, రేవంత్ రెడ్డి తప్పు చేస్తాడు, తప్పు చేస్తుంటారు. తమ్ముడు ముందున్నాడు, మీకు ఎనిమిది పోస్టులు ఖాళీ ఉన్నాయక్క, మీకు లిస్టు పంపిస్తున్నాక, మీరే ముందు పడతాయమ్మా, మీకు పడితే అందరికి పడతాయని కూడా నేను కరెక్ట్గా చెప్పిన.
ఇది కూడా తిరిగేద్దాం. వావ్,
ఎవరికి పోస్ట్ ఖాళీ
ఇప్పుడు తిరిగేసినాక మూత పెట్టుకుందాం.
ఇంటర్నల్ పది శాతం
ఓకేనా? అన్నీ తిరిగేసాను కదా, చూడండి చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది అది. ఇప్పుడు మూత పెట్టుకుందాం.
లోపలైనా కుటుంబాలైనా
ఒక ఐదు నిమిషాలు ఉంచుకొని దించేసుకోవడమే. దీనికి చట్నీ కాంబినేషన్ ఇది కొండి పల్లి చట్నీ.
అయిపోతున్నాయి. ఈ లోపల ఇట్లనే ఆగుతాయి.
పల్లి చట్నీ అయితే చేశాను. టమాటా చట్నీ, ఎండు మిరపకాయల టమాటా పచ్చడి అయినా బాగుంటుంది, పచ్చిమిరపకాయల టమాటా పచ్చడి అయినా బాగుంటుంది, అల్లం చట్నీ అయినా బాగుంటుంది. అవసరమైతే పిల్లలకైతే ఉట్టిగా పెట్టినా కూడా తింటారు, అంత టేస్ట్గా ఉంటాయి. ఓకే, ఐదు నిమిషాలు ఉంచుకొని దించేసుకోవడమే. గుంట పొంగనాలు రెడీ అవుతుంది.